ఇక వస్తూనే ఉంటాయి కామెంట్ పెడుతూనే ఉంటారు.
అన్న బిగ్ ఫ్యాన్, ఒక్కసారి ఉప్పల్ బాలు లాలీపాప్ చేయి, ఉప్పల్ బాలు లాలీపాప్ చేయి.
అరే
చిటికలే.
లాలీపాప్ కాదు బే, నువ్వు రా ఆడ వెనకకెళ్ళి నేను నీ నోట్లో పెడతా మొత్తం, నీ నోట్లో పెడతా మొత్తం.
హాయ్ నమస్తే, welcome to S I creation YouTube channel. This is anchor Anil. ఈరోజు మనము MEDIPALLY STAR interview తీసుకోవడానికి వచ్చినాము. సో ఇన్స్టాగ్రామ్లో ఈయన లొల్లేంది, ఈయన పిచ్చిపోకు వీడియోలేంది, అసలు ఈయన పిచ్చిపోకు వీడియోలేంది, అసలు ఈయన ఏంది, నాకు ఏం అర్థమవుతలేదు. సో ఈ మధ్య ట్రెండింగ్కి వస్తుండు అని ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చిన. అన్న బిగ్ ఫ్యాన్ అన్న, ఒక డైలాగ్.
నమస్తే దోస్తులు, తెలుసుగా నేను మీ MEDIPALLY STAR Instagram hero. ఇన్స్టాగ్రామ్లో హీరో అంటారు, MEDIPALLY STAR అంటారు.
మళ్ళీ బయట ఎరిపోకంటారా, మళ్ళీ బయట ఎరిపోకంటారా?
బయట మంచోళ్ళకి లైక్ ఇట్టారు, బ్యాడ్ కామెంట్ ఎడికైతే ఆడికి ముడ్డలకి మిమ్మల్ని అయితే వదిలే. మీరు పెట్టి కామెంట్ పెడుతుంటారు, నేను దింగుతూనే ఉంటా.
అన్న చెప్పన్నా, ఇప్పుడు ఏంది ఇన్స్టాగ్రామ్లో నీ లొల్లేంది, నువ్వేంది, ఆ వాటర్ బాటిల్ ఏంది, ఆ బీర్ సీసా ఏంది, ఆ ఫ్యాన్ ఏంది, ఆ కార్, నువ్వు పిచ్చిలేస్తే వెనకాలన్న కట్టెలు కూడా పెట్టుకోమంటారు, నువ్వు పిచ్చిలేస్తే వెనకాలన్న కట్టెలు కూడా పెట్టుకోమంటారు.
ఇప్పుడు
ఇలా ఊరుకుంటే లాభం లేదు మామ, నేను నిన్ను చంపి జైలుకి వెళ్ళిపోతా.
అసలు ఏం జరుగుతుంది నీకు, అసలు ఏం జరగబోతుంది చెప్పు.
అంటే ఏమైందంటే నేను మంచి వీడియోలు చేద్దామనే ఉంటుంది ఎవరికైనా. మంచి వీడియోలు చేసిన ఇక ఏంటంటే కొడుకులు కామెంట్లు పెట్టే వరకు నేను తిట్టిన కోపంగా తిడితే ఇట్లా ఈ కొడుకులు ఏం చేస్తారు, నా ఫేస్కి నా వాయిస్కి ఈ కొడుకులు భయపడాలి. ఇవి ఇట్లా కామెంట్ ఇట్లా జోక్ చేసుకొని అన్న నీ గురించి అదన్నా ఇదన్నా చెప్పి మళ్ళీ తిడతారు నన్ను. బిగ్ ఫ్యాన్ అని పెడతారు, మళ్ళీ తిడుతున్నారు. ఫస్ట్ అన్న అంటారు, మధ్యలో మొత్తం తిడతారు, ఇష్టం తిట్టి మళ్ళీ లాస్ట్ బిగ్ ఫ్యాన్ అంట. ఇక నేను నీ ఫ్యాన్ గుద్దల నీ గుద్దల మొట్టమొదటి ఇక్కడ ఫ్యాన్ రాబాయ్ అని చెప్తే ఈ కొడుకులు ఏమైతే కామెడీ అయిపోయింది. ఇట్లా కామెడీ చేసుకుని చేసుకుని ఏమైంది, MEDIPALLY STAR అయితే తిట్లు వీడియోలు ఎందుకు తిడుతున్నా, నా కామెంట్లు నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది, ఎందుకులే తిట్టుడు ఎందుకులే మంచి వీడియోలు చేద్దామని అని ఉంటుంది నాకు మనసులో. ఈ కామెంట్లు మంచి
మంచి వీడియోలు అవి ఎవరు ఎవరు చెప్పింది మంచి వీడియోలు అని, ఎవరు చెప్పింది మంచి వీడియోలు అని?
మంచిగా చేస్తా, సాంగ్ చేస్తా, ఏదైనా సాంగ్ చేస్తే వెనక ఈ చెట్టు ఉందనుకో, ఈ చెట్టుని దెంగన గుద్దలో పెట్టుకుంటారు పబ్లిక్ అన్నప్పుడు నాకు కోపం వస్తుందా రాదా?
ఏం సాంగ్ ఎవడాడు కాదు, ఆ బీర్ సీసా పర్టికల్గా పెట్టుకోమన్న ఎదవ పేరు చెప్పను.
ఇప్పుడు లంజోడకలు ఎట్లా అంటే అప్పుడు బీర్ సీసా ఒకటి నెత్తిలో కొట్టుకో అంటే నెత్తిలో కొట్టుకున్నాను, బీర్ సీసా నెత్తితో వలగొట్టాను నీకు బిగ్ ఫ్యాన్ అంటే నెత్తికి కొట్టుకున్నా, సీసా వాళ్ళకి బొరుసు వచ్చింది.
మళ్ళీ ఏడో కొట్టుకోమన్నా నేను కొట్టుకున్నావా?
ఆ లంజోడు సుల్లి కొట్టుకున్నాడు. అప్పుడు కొట్టుకున్నా అంటే ఇక కామెంట్లు రావేమో అని చెప్పి కొట్టుకున్నా. ఎక్కడ
కాదు, నువ్వు కొట్టుకున్నావు, మీద నుంచే కొట్టుకున్నావు, పాయింట్ ఇప్పి కొట్టుకునేది ఉండే కొట్టుకున్నావు, పాయింట్ ఇప్పి కొట్టుకునే ఏంది బ్రో అంత మాట అన్నావు?
పాయింట్ ఇప్పుడు ఎందుకు కొడుకు ఈ ఆలోపుకలు ఇట్టుంటే నాకు తెలియదు.
మళ్ళీ
అందుకోసమే అప్పటి నుంచి కొడుకులు వాళ్ళ పెట్టుకో ఇల్లు పెట్టుకో అన్న బిగ్ ఫ్యాన్. సరే నాదంటే వదిలేసాను. ఈ కొడుకులు ఇప్పుడు అన్న MEDIPALLY STAR అన్న నీ గురించి నేను బీసీ నా గుద్దలో గుచ్చుకుంటా అంటున్నారు ఈ కొడుకులు, బీసీ నా గుద్దలో గుచ్చుకుంటా అంటున్నారు ఈ
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
కొడుకులు, బిగ్ ఫ్యాన్ అంట.
అసలు ఎందుకన్నా నీ ఎంబడిని ఎందుకు ఎందుకు పడ్డారు నీకు ప్రతీది? నీ ఒక నిమిషం, నీ గుద్ద ఇంత పెద్దగా ఉందా? నీ నీ గుద్ద ఇంత పెద్దగా ఉందా? నీ గుద్దలు అన్నీ పడతాయి, కట్టె కూడా పడుతుందా, బాటిల్ కూడా పడుతుంది, ఫోన్ కూడా పడుతుంది. అంత పెద్దగా ఉందా నీ గుద్ద?
అది ఏది కనిపిస్తే అది పెట్టుకో పెట్టుకుంటారు ఈ కొడుకులు, అదే అర్థమైతలేదు.
అంత పెద్దగా ఉందా అన్న?
సరే ఇప్పుడు నా అంటే వదిలేసి ఇప్పుడు కొడుకులు ఇప్పుడు రోడ్డు మీద ఎవరైనా కనిపించారు పబ్లిక్, అన్న MEDIPALLY STAR అన్న బిగ్ ఫ్యాన్ అన్న నీ గురించి నా సీస ముడ్డిలో గుచ్చుకుంటారు ఒకడు అంటాడు, అన్న సుల్లికి కొట్టుకుంటానే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఉల్టా వాళ్ళు చేస్తారంట. అరే బాబు అసలు ఏకుంటారా బాబు, ఎందుకంటే డేంజర్ అసలు ఈ MEDIPALLY STAR ఎప్పటికైనా మీకు అభిమానే కానీ గుద్దలో పెట్టుకో లావడలో పెట్టుకోవాలి మీరు పెట్టుకొని వస్తారు. అబే
నీకు వచ్చిన కామెంట్లో నేను అడుగుతా, చెప్తా, బరాబర్ అడుగుతా, బరాబర్ సమాధానం చెప్తా.
అడుగు కొడుకులు పెడుతూనే ఉంటారు, నేను దెంగుతూనే ఉంటా పెట్టు.
ఇప్పుడు ఒక ఆయన కామెంట్ చేసిండు, అన్నా నీ వెనుకలున్న చెట్టు గుద్దలో పెట్టుకో, అన్నా నీ వెనుకలున్న చెట్టు గుద్దలో పెట్టుకో.
అరే తా అరే తాసిల్లని చూడక వెనక ఏది ఉంటే అది పెట్టుకోమంటారు. అరే నీ కడుపులో సుల్లి పట్టుకున్నా ఎక్కడ పాగలని చూడకున్నారు బే, ఆ చెట్టు గుద్దలో పడుతుంది. అరే నీ తాసిల్ పుక్కుల మొడ్డ పట్టుకొని మళ్ళీ నీ గుద్దలో పెట్టుకోవాలి, లేకపోతే నీ గుద్ద నేనైనా వచ్చి గుద్ద దెంగుతా నీ తాసిల్ పుక్కుల నీ కామెంట్ పుక్కుల మొడ్డ దెంగే దెంగే పాగల పుక్కుల సుల్లి.
ఇంకొక ఆయన, అన్నా బిగ్ ఫ్యాన్, ఆ వెనుకలున్న ఫ్యాన్ తీసి పెట్టుకో.
అరే అన్న మంచి వీడియో చేస్తున్నప్పుడు బిగ్ ఫ్యాన్ అంటున్నావు, హీరోలో హీరో హీరో అన్నప్పుడు హీరోకి అట్లా పెడతావు అబ్బాయి బిగ్ ఫ్యాన్ అంటున్నావు, ఫ్యాన్ గుద్దలో పెట్టుకుంటే నీ తాసిల్ పుక్కుల మొడ్డ పట్టుకొని ఆ ఫ్యాన్ రెక్కలు హీరో ఒకటి నీ గుద్దలో కూర్చో ఆ మొండ నీ నోట్లో కూర్చో మాదర్శోత్ ఎక్కడ లంచ్ బిగ్ ఫ్యాన్ అంటున్నావు తిడుతున్నావు బే.
ఏంది ఆ కామెంట్లు ఏంది? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్నా ఆ వాటర్ బాటిల్ తీసి పెట్టుకో.
అరే లంజోడక గుద్దల వాటర్ బాటిల్ పెట్టుకుంటే ఎట్లా ఏరి వస్తారు బే, సంపుతారా ఏంది మీ తాసిల్ పుక్కుల మొట్ట పట్టుకొని? మీ గుద్దల కలకల కల అవుతుంది, ఎందుకంటే MEDIPALLY STAR ఇప్పుడు వైరల్ ఉండి ఫేమస్ ఉంది కదా, మీ గుద్ద మసులుతుంది ఇట్లా ఇట్లా మసులు నా గుద్దలో లేలు పెట్టి ముక్కులో పెట్టుకొని వాసన చూసి నోట్లో పెట్టుకొని మాదర్చోత్ పోలు ఎక్కడ లంజోడక బే, తిట్టి తిట్టి నాకే బాధ అనిపిస్తుంది కదా బే మీ బతుకు పూకుల మొడ్డ, సిగ్గు శరం లేదా అబ్బే దిగ
ఎందుకు తిడతారా అన్నని, ఎందుకు బాధ పెడతారా పిచ్చిపోకలు?
ఒక్కటంటారు పది పది అనిపించుకుంటారు ఎందుకు బే.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న ఉప్పల్ బాలు వచ్చేదాకన్నా బిగ్ ఫ్యాన్.
అరే లంజోడకు ఉప్పల్ బాలు నా వచ్చా రెండు కలిపి నీకు రాపిన అనుకో తెల్లారి మొడ్డ గుడిచిపోతే తీసుకే గాంధీలో గిట్ల నేనే చేర్పిస్తా నీ ఫాల్తు కూల మీద పడుకో ఇక్కడ లంజ పాగల పుక్కు లంజోడక లేకున్నావు.
ఆడు ఇంకొక ఆయన కామెంట్ పెట్టిండు, అన్న బిగ్ ఫ్యాన్, ఒక్కసారి ఉప్పల్ బాలు లాలీపాప్ చేయి
ఇక వస్తూనే ఉంటే కామెంట్ లంజోడకు పెడుతున్నట్టు. అరే లంజోడక లాలీపాప్ కాదు బే, నువ్వు రా ఆడ వెనకకెళ్ళి నేను ముంగడికెళ్ళి దెంగి నీ నోట్లో పెడతా మొత్తం ముడ్డ కూర్చిపోతావు తెల్లారి. ఎక్కడ లంజోడక ఆవుల పుక్కు ముడ్డ కొడుకున్నావు.
అన్న, ఆ ఇయర్ ఫోన్స్ ముక్కులో పెట్టుకున్నావు తీసి గుద్దలో పెట్టుకో.
అరే లంజోడక అది పది మందికి నవ్వుపి నీకు ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా ముక్కులో ఎందుకు, ఓ పది మంది నవ్వుకుంటారు ఈ గలీజ్ మాటలు తిట్టొద్దని చెప్పి కామెడీ వీడియోలు చేద్దామని నేను అనుకుంటే గుద్దలో పెట్టుకుంటే గుద్దు ఉంటుంది ఆ మాదర్ చోద ఆ సౌండ్కే మొడ్డ కూర్చిపోతుంది, ముక్కులో పెట్టుకుంటే ముక్కు అంతా మొత్తం వాసిపోయింది. మీ కామెంట్ పుక్కుల మీ పుక్కుల మొడ్డ పట్టుకు ఎక్కడ కామెంట్లు పెడుతుంది దిగే మీ ఛాలెంజ్ వద్దు మీరు వద్దు,
ఎందుకురా గుద్దలం చేస్తారు అన్నని, పాపం చూడు ఎంత డల్ అవుతుంది, నవ్వుపిస్తుండు.
ఏదో మీ గురించి నవ్వుపించుకుందామని చెప్పి నేను మీరే గుద్దలో పెట్టుకో మొడ్డలో పెట్టుకో అంటారు మాట.
ఎందుకు పది మందికి నవ్వుపిస్తున్నారు, అర్థం చేసుకోవాలి మీరు.
ఏంది అర్థం చేసుకోవాలి మంచిగా.
అన్న సూపర్ అన్న, నైస్ అన్న అంటే నా దాన్ని బట్టి ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తా. తిడుతున్నా తిడుతున్నా అంటే పాగలు పూకల తిట్టడానికి మీరు పెడుతున్నా నేను తిడుతున్నా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఒక ఆయన కామెంట్ చేసిండు అన్న చార్మినార్ చార్మినార్ చౌరస్తా కాడ పెట్టుకో. ఏందన్నా
అరే అది ఏదో ఒక వీడియో చేసుకున్నా, అది ఏదో నేను బై మిస్టేక్లో చోలే పెట్టుకుపోయి ముక్కులో పెట్టుకుని రూపాయి బిల్లు అతికిపోయింది, అది వీడియో పోయింది, అది వన్ మిలియన్ పోయింది ఆ వీడియో. ఏం బే ఏం కామెంట్లు బే, చచ్చిపోయినా పెట్టినారు మా ఇక్కలో మీ సాగు పూకుల మొట్టగా. నేను బతికే ఉన్నా కదరా మీ బతుకు మొట్ట. ఒకటి సాగు ఓ రోజు అంతా దేవుని చేతులు ఉంటుంది, యమధర్మరాజు చేతుల. సావు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. నన్ను సావు అంటారు ఏంటంటే నీ బతుకు పూకుల మొట్ట. ప్రతి ఒక్కరు చచ్చిపోయిన రిప్పు రిప్పు అని పెడుతున్నారు.
ఎందుకు?
బతికే ఉన్నా కదరా మా ఇక్కడ కనిపిస్తలే.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఆ కవర్ని దెంగో అన్న బిగ్ ఫ్యాన్.
ఏం బే మా అర్థం పర్థం ఉంది ముఖానికి ఎందుకు వేసుకుని పది మంది నవ్వుపినికి కస్ కస్ కిస్ కిస్ జుబ్ జుబ్ అని అంటే ఎందుకంటే ఒక ఎంటర్టైన్మెంట్. అలా కామెడీ మీరు అన్నీ చూస్తున్నారు. ఇప్పుడు MEDIPALLY STAR ఉన్నాడు కాబట్టి ఇన్స్టాగ్రామ్ నడుస్తుంది. ఓ పది మంది నవ్వుపిస్తున్నా కవర్ని ఎట్లా తెంగుతారా మా అక్కిలడే? ఏది కనిపి ఏది కనిపిస్తే దాన్ని దెంగంటారు ఏంటి?
ఇంట్లో ఎట్లా తింటారా భయ్?
నా డైలాగ్ నాకే కొడతారు ఉల్టా. మళ్ళీ ఏమంటే బిగ్ ఫ్యాన్ అంటారు. బిగ్ ఫ్యాన్ అన్నప్పుడు అట్లా పెడతారు అరవై మీ ఫ్యాన్ గుద్దల మీ గుద్దల మొడ్డ.
ఇంకొక ఆయన కాంబినేషన్ అన్న మొడగుడు బిగ్ ఫ్యాన్.
ఏమో పెడుతున్నావు పీస్తున్నావు అవి మొడ్డ కూడా నీకు. మా అక్కిలాడు ఆల్రెడీ మొడ్డ గుడిచిపోయిన వీడియోలు చేసి ఇప్పుడు నువ్వు మొడ్డ గుడు నా వీడియోలు చూసి నీ మా అక్కిలాడు
ఇంకొక ఆయన కాంబినేషన్ అన్న ఉప్పల్ బాలుని ఒకసారి మింగన్న బిగ్ ఫ్యాన్.
నీ మింగుడు గుద్దల నీ గుద్దల మొడ్డ ఏం మింగాలి బే? నేను వంగబెట్టి దెంగి నేను తెల్లారి ఒక కొడుకున బిడ్డల గంట మా అక్కిలాడు అప్పుడు మింగేస్తా. నీ ఆవుల పూకుల కామెంట్ పూకుల మొడ్డ
ఇంకొక ఆయన కాంబినేషన్ అన్న కస్సు గుద్దల పిస్సు గుద్దల తీసి గుద్దల పెట్టుకో.
కస్సు గుద్దల కిస్సు గుద్దలు పెట్టుకుంటారు అబ్బే. ఆ డైలాగ్ బే అది అర్థమవుతుందా? ఆ డైలాగ్ కొట్టినప్పుడు వినాలి. ఎందుకో పది మంది నవ్వుపిస్తారు. ఎట్లా పెట్టుకుంటే బే గుద్దలు పెట్టుకొని చూపి, తర్వాత నేను పెట్టుకుంటా, లేదా నేనే పెడతాను నీ గుద్దల నీ పాలు పూకుల సుల్లి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న యువశేఖర్ కొడంగల్ గారిని దెంగన్న ఒకసారి.
అరే యుశేఖర్ దేవంగలిగాడు పాప ఏదో అమాయకుడు రా బాయ్. పెట్టుకుంటే వాడిని పాప వాడిని కొట్ట నీకు చేయనీకి వస్తున్నాడు పబ్లిక్.
నీకెందుకు రా భయ్,
ఏదైనా పెట్టుకుని నన్ను పెట్టుకోండి రా బాయ్. నా ఎదురుగా ఉన్నప్పుడు ఒకటి సపోర్ట్ చేయడు, అర్థమవుతుందా?
ఆయన పెట్టుకో
ఒకటే డిచ్చుకు పండ పెట్టేస్తా, అర్థమవుతుందా?
మళ్ళీ అవసరమా రా భయ్ నీకు?
అమాయకులతో కాదు ఈ అగ్గిపెట్ట మచ్చ యుశేఖర్ కొడంగల్ వాళ్ళ వీళ్ళ కుమార్ గాని కాదు, నాతో పెట్టుకోండి ఒకటే గుద్దు వండ పెడతా మాధుర్ చౌదరి, అర్థమవుతుందా? కామెంట్లోనే మొడ్డ ఒకరిని వదలకుండా ఇట్లా తిడుతున్నా. అదే నా ఎదురుగుంటే ఒకటే పంచు, రెండో షాట్ ఉండదు మాధుర్ చౌదరి. హట్
పోరా రే. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న నీ ముక్కులో ఉప్పల్ బాలు గారిని మొగ్గ పెట్టుకో.
నీ మొగ్గ కాదురా నా అక్కిలాడు, నీ ముక్కులో నా మొడ్డ పెడితే అర్థమవుతుందా? నీ పాలు పూకుల కామెంట్ పూకుల మొడ్డ ఎక్కడ ఆవుల పూకు మొడ్డ కొడుకున్నావే?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు ఏందన్నా నీ కామెంట్లు ఏందన్నా, నువ్వేందన్నా, ఏందన్నా ఈ కామెంట్లు,
కామెంట్లు అంటే వాళ్ళు అంజోకులు అట్లా పెడుతున్నారు. ఆ కామెంట్లతో ఇది దాకా వచ్చిన ఇలాంటి కామెంట్లని నవ్వుపిస్తున్నారు అంటే ఈ MEDIPALLY STAR ఒకటే. ఇలాంటి కామెంట్లు వేరే వేరే చచ్చిపోతాడు. ఇలాంటి కామెంట్లు ఇట్లా బ్యాడ్ కామెంట్ అంటే ఒక కామెడీగా చేసిందంటే ఈ MEDIPALLY STAR, అర్థమవుతుందా మీకు?
నువ్వు చ
నవ్వుపిస్తుండు భరిస్తున్నట్టే MEDIPALLY STAR.
నవ్వుపిస్తుండు, ఎర్రిపుక్కు ఎర్రిపుక్కు వీడియోలేసి ఎర్రిపుక్కు అవుతుండు.
ఈ కామెంట్లకి ఎవ్వడు భరించాడు ఒకడు ఉరేసుకొని చచ్చిపోతాడు. అలాంటి కామెంట్లు భరించింది చేసిందంటే MEDIPALLY STAR ఒకటే.
MEDIPALLY స్టార్
ఇలాంటి కామెంట్లు బ్యాడ్ కామెంట్ కామెడీగా చేసిందంటే MEDIPALLY STAR ఒక్కడే తెలుసా. MEDIPALLY STAR అంటారు, ఇన్స్టాలో హీరో అంటారా బాబు.
అర్థమైందా? ఒక డైలాగ్ ఏనా
ఇన్స్టాలోకి వస్తే తగ్గేదే నా మొడ్డలెక్క. ఎన్ని కామెంట్లు పెట్టు, దాన్ని క్రియేట్ చేసి కామెడీ చేస్తా, అర్థమవుతుందా?
జుప్ జుప్.
ఏ కేసు అయినా సరే ఫస్ట్ మిమ్మల్ని ఇరికిస్తా, తర్వాత నేను ఇరుకుతా. ఇళ్ళ దొరకరా భయ్, అర్థమవుతుందా?
అన్న నువ్వు ఛాయ్ తాగు కూడా ఒక వీడియో పెట్టినప్పుడు ఒకటి కామెంట్ చేసిన, అన్న బిగ్ ఫ్యాన్, ఆ ఛాయ్ గుద్దలో పెట్టుకో.
అరే లంచోడక ఆ చాయ్ ఒకటి ఎంత వంద రూపాయలు ఆ చాయ్. చాయ్ కప్పు నెత్తిలో పెట్టుకున్నాడు ఒకడు ట్యాంకులో బ్రదర్ పెట్టినందుకు గుద్దలో చాయ్ పోసుకుంటారా మా ఇక్కడే? మీరు అందరు గుద్దలో పోసుకుంటారా చాయ్ పొద్దున పూట? నీ తాసిల్ పుక్కుల మొడ్డ నోరుతో తాగుంటారా చాయ్? నువ్వు గుద్దతో తాగుతాట్టున్నావు మా ఇక్కడ, అందుకే గుద్ద గుద్ద అని పెడుతున్నావు. నీ గుద్దల మొడ్డ దెంగై.
అన్న ఒక ఆయన కామెంట్ చేసిండు అన్న, అన్న దోమ బల్లి చీకుతావా బిగ్ ఫ్యాన్.
అరే లంచోడక దోమని దెంగు, కుక్కని దెంగు, పిల్లిని దెంగు, కోడి పిల్లని దెంగు, ఏంది బే జంతువులను దెంగు అంటుంది తాసిల్ పుక్కుల మొడ్డ. ఎక్కడ శని పుక్కున్నావు బే? రోజు పొద్దున్న లేచి MEDIPALLY STAR వీడియోలు చూడు, లేకపోతే చూడక నువ్వు. నేను మంచోళ్ళకి వీడియోలు ఏదో నవ్వుపిని చేస్తే నీళ్ళు లేని బే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ పుక్కులు సుల్లి. ఇదే పని అబ్బాయి, నీ కామెంట్లు పెట్టుడిగా, ఇంకా వేరే పని లేదా? మాదొచ్చి దెంగుతాని.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, చీమ సుల్లి కన్నా.
అరే లంజో ఒకడు చీమ సుల్లి చీక అంటాడు, కోడి పుంజు సుల్లి చీక అంటాడు. కోడి పుంజు సుల్లి చీకినా చీమకు సుల్లి ఉంటుందా మా అక్కిలుడే? నీ కడుపులో సుల్లి పట్టుకొని నా సుల్లి చూదా మా అక్కిలుడే దెంగతా వంగబెట్టి పండబెట్టి.
హలో అన్న నువ్వు ఒక వీడియో చేసినావు, ఆ వీడియోలో వెనకాల బల్లి ఉంది అన్న, ఆ బల్లి గుద్దలో పెట్టుకో బిగ్ ఫ్యాన్ అంట.
బిగ్ ఫ్యాన్ అంటూ లంజో ఒకడు బల్లి సుల్లిని దెంగ అంటాడు. బల్లి గుద్ద దెంగ అంటాడు. ఓకే, బల్లి సుల్లి ఎట్లా దెంగ?
ఈ ఆడ దొరుకుతాయి రా కామెంట్లో మీకు.
బల్లి గుద్దలో పెట్టుకున్నా ఓకే, బల్లి సుల్లి దెంగ అంటారు. బల్లి సుల్లి ఎట్లా దెంగుతారా మాకే? నీ తెలివిపోకుల మొడ్డ. నేను కామెంట్ పెడితే బల్లి గుద్ద దెంగ అంటే ఒక అర్థం పర్థం అది. బల్లి సుల్లి చీకు బల్లి ఇంకో దెంగు, నీకు పాలుతు పుక్కుల మొడ్డ. ఎక్కడ శని పువ్వు, అందుకే శని లంజోడకలు లెక్కున్నావు.
అన్న ఆ బీడ్ సీసా ఒకటి కాదు పది పెట్టుకో గుద్దలో అని కామెంట్ చేసింది.
అరే గుద్దకు పెట్టుకుంటా మొడ్డకు పెట్టుకుంటా ఎందుకు ఒక పది మంది నవ్వుపి నీకు చేసిన పెట్టుకుంటారా అబ్బాయి? నిజంగా ఎప్పుడు పెట్టుకున్నా ఎప్పుడు చూసినావు అబ్బాయి నువ్వు? ఏదో మీద ఇట్లా ఆనించుకున్నా పెట్టుకో పెట్టుకో ప్రతి ఒక్క బీసీస్ అంటారు మా ఇక్కడ. ఇప్పుడు మీరు పెట్టుకొని రాదురా మా ఇక్కడ.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అన్న ఆ కుక్క మొడ్డ నోట్లో పెట్టుకో అన్న బిగ్ ఫ్యాన్.
ఈ లంజ కొడుకులు అన్న నేను లచ్చ పెట్టి ఇంకోటి ఉంటాడు చెప్పాను. ఒకటి ఫోన్ చేసి మరి అన్న నేను లచ్చ పెట్టి కుక్కను కొన్నా, పిల్లలు చేయటం లేదు, నువ్వు వచ్చి దెంగన్న బిగ్ ఫ్యాన్ అటు. నీ ఫ్యాన్ గుద్దలు నీ గుద్దలు కూడా లచ్చలు పెట్టుకున్నా, నా పిచ్చలు పెట్టుకున్నప్పుడు మా ఇక్కడ నాకు చెప్తున్నావు లచ్చ పెట్టుకున్నా పిల్లలు చేయటం లేదు, నువ్వు వచ్చి దెంగన్న బిగ్ ఫ్యాన్ అంటూ గిట్లా పెడతారు లంజ కొడుకులు. తెలివి లేదు మొడ్డ లేదు, మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అర్థమవుతలేదు.
పిచ్చి ఎందుకు పెడతారా మీరు, నాకు అర్థం కాదు.
ఒకడే కోడి కోడి పిల్లలు చేస్తలేదంటే కోడి గుడ్లు పెడతలేదంటే నువ్వు వచ్చి దెంగన్న అంటాడు. కోడి గుడ్లు పెట్టకపోతే నేనేం దెంగుతాబే? ఒక పుంజుని కొనుక్కొచ్చి పెట్టుకో. ఎక్కడ పాలు పూకలు ఆవుల పూక మూడో కొడుకులు ఉన్నారు బే. ఏది ఏ కామెడీ పెడుతున్నా?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న,
కోడి పిల్లని దెంగు, పిట్ట పిల్లని దెంగు.
అన్న ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న తేనెటీగ తీసి గుద్దలో పెట్టుకున్నా బిగ్ ఫ్యాన్.
అరే ఓ తేనె తీగ కాదు, తేనె తెట్ట ఉంటుంది కదా, దాని అసలు సుల్లి పెట్టి నోట్లో పెట్టుకుంటుందా మా ఇక్కడ? ఇక్కడ ఆవుల పూకు ముండో కొడుకులు రా నాయన, మీరు ఆవుల పూకు ముండో కొడుకులు లెక్కనే ఉన్నారు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, అరే ఈడు వాడు పిచ్చిపోకోడు ఉన్నాడు అన్న. బ బలగం సినిమాలో ఉన్న కొమరయ్యను దెంగు అంటే దానికి దీనికి సంబంధం ఏందో నాకు అర్థం కాదు.
అరే ఏ ఏం అర్థం లేదు పర్థం లేదు, ఎక్కడ పిచ్చి అవురా బాయ్, అవురా బాయ్, నేను పిచ్చోలేక పిచ్చోని, మీరు గిట్ట పిచ్చి పూకోలే, పిచ్చోలేక పిచ్చి పూకోని నేను, మీరు గిట్ట పిచ్చి పూకోలే.
ఓ కామెంట్ పెట్టిర్రు ఈడ చూడురే, ఈడ చూడురే.
మా ఇక్కడ బల్గం సినిమాకి దానికి ఏ వీడియోలు చేస్తే ఏం కామెంట్లు పెడుతుంటే అర్థం లేదు పర్థం లేదు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న.
జరైతే కెమెరా గిట్ల దెంగంటారు, నిన్ను గిట్ల దెంగంటారు రొంగ పెట్టి. అట్లా లంచోడకలు ఉన్నారు వీళ్ళు, ఇక్కడ పూకోలు.
అన్న ఒక ఆయన కామెంట్ చేసిండు అన్న, వెళ్ళి బషీర్ గాంధీ గుడు
అరే ఏం కామెంట్లు బే, ఒక మాస్టర్ ఉన్నప్పుడు ఒక మాస్టర్ రెస్పెక్ట్ ఇవ్వాలి. స్కూల్లో చదువుకున్న కాలేజీలో చదువుకున్నప్పుడు మాస్టర్లను దెంగినావా లేకపోతే మాస్టర్లకు రెస్పెక్ట్ ఇచ్చినా? ఒక మాస్టర్ కానీ పెద్దోళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వాలి. దాని దెంగు దెంగు అంటే నీ దెంగుడు పూల నీ కామెంట్ పూకుల మొడ్డ పట్టుకొని దెంగే దగ్గర పాగల పూకులు వస్తుంది.
అన్న అవలగాళ్ళు ఉన్నారు కదా రాబాయ్. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, అన్న బిగ్ ఫ్యాన్
నీ ఫ్యాన్ గుద్దలు నీ గుద్దల మొడ్డ బిగ్ ఫ్యాన్ అంటే మంచి మంచిగా పెట్టు అన్న సూపర్ అన్న కామెంట్ అని. ఏం కామెంట్లు పోయి అవల పూకు మొడ్డ కూడా దాని దెంగు దీని దెంగు కుక్కని దెంగు నక్కని దెంగు కోడిని దెంగు కామెంట్లేనా అబ్బే నీ అవుల పూకుల నీ కామెంట్ పూకుల మొడ్డ పట్టుకొని దెంగే మాదర్చొద్దు.
అన్న బిగ్ ఫ్యాన్. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఆ జ్యోతి ఉంది కదా, ఆ జ్యోతిని గుద్దలో పెట్టుకో.
అరే మేము ఏమైనా పెట్టుకుంటాం రా నీకు అవసరం అరా అబ్బాయి? అరే నీకు రేపు పెళ్ళైనప్పుడు ఇట్లా నేను ఆడికి నన్నే పిలుస్తా అబ్బాయి శోభనానికి, నీ కామెంట్ పూకుల మొడ్డ ఇసోటి ఇవన్నీ కామెంట్ పట్టించుకోవాలి అబ్బాయి. చూసి అన్న సూపర్ అన్న మంచి చేస్తాను ఎంకరేజ్ చేయాలి. దాని దెంగు దీని దెంగు నన్ను దెంగు, కొన్ని రోజులు అయితే నన్నే దెంగు అంటున్నారు మీ కామెంట్ పూకుల మొడ్డ పట్టుకుని. అట్లనే లంచ్ కొన్ని కామెంట్లు అవే అవుతాయి.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఇప్పుడు వచ్చింది అన్న, వెనుకలు ఉన్న ఆకులు తీసి గుద్దలో పెట్టుకో
అరే అవలప్పు కూడా పొద్దున పూట పైకన పోయినప్పుడు ఆకులతో చూసుకుంటా నీళ్ళతో చూసుకుంటా గుద్దలు ఎట్లా పెట్టుకుంటారు ఆకులు? నాకేం అవసరం బే గుద్దలు పెట్టుకొని నీ గుద్దల మొడ్డ.
అన్న. ఇది ఇంకొకటి కామెంట్ చేసిండు అన్న, బ్యాండ్ కొడుతున్నావు కదా నువ్వు టప్ప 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 అన్న, ఆ బ్యాండ్కి ఉన్న రెండు స్టిక్లు ఉన్నాయి కదా, అవి రెండు పెట్టుకో.
ఆ బ్యాండ్ కొడుతున్నా అది సదరు మా దోస్తులు పిలిస్తే కొట్టిన. ఏదే గీదేనా అబ్బే బ్యాండ్ ఎందుకు కొడితే దావత్లైనా బాధ కొడుతుంది అల్లే పెట్టుకుంటారు నీ అవుల పుక్కులు అసలు. ఎక్కడ ఒక మనిషి డెవలప్ అవుతుంటే ఎంకరేజ్ చేయండి రా అబ్బాయి. ఏం కామెంట్లు బే, ఒక మనిషి డెవలప్ అయితే అన్న సూపర్ అని అదన్న చెప్పి మనం పైకి లేపాలి. ఏం కామెంట్లు బే బ్యాడ్ కామెంట్లు, నీ బ్యాడ్ కామెంట్ పూకులు నీ పూకులు ఉంటా.
ఏం కామెంట్లు చేస్తారా. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న,
మీరు ఎన్ని కామెంట్ పెట్టినా భయపడను రే తెలుసుగా. MEDIPALLY STAR అంటారు, ఇన్స్టాల్ హీరో అంటారు రా బాబు ఖబర్దార్.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, ఆ బ్యాండ్ తీసి గోల పెట్టుకో అన్న.
బ్యాండ్ గిండి అనగా రే వాళ్ళు విన్నారనుకో నీకు కొడతారు బ్యాండ్ పండబెట్టి టబెట్టి. అర్థమవుతుంది, ఎవరు వృత్తి వాళ్ళది ఉంటుంది, అర్థమవుతుందా?
ఇంకొక ఆయన కామెంట్ చేసి, అరే చిల్లలు లేవు పక్కకు పోయి ఆడుకోరే రే.
ఏం బే అడుక్కొని నాకేముంది బే, నాకు వంద కోట్లకు నేనున్న మార్కెట్కి చెప్పు కావాలంటే ఇస్తాను నీకు. నీ ఆశిపోకుల మొట్ట అరకే లేదురా అబ్బాయి, అర్థమవుతుందా? రాజలేక బత్త రాజలేకుంటా వీడియోలు చేయనీకి ఇట్లా ఒక పది మందికి నవ్విస్తున్నా, అర్థమవుతుందా? మీ కామెంట్ బ్యాడ్ కామెంట్ పెట్టడం నేను గుద్ద దెంగుతూనే ఉంటాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, కోడి గుద్దలో ఏలేటి గెలుకు.
మీకు ఇవే కామెంట్లు అన్నీ నాకు ఇని బెజారుస్తుంది. ఏ వీడియో చేస్తే ఆ వీడియోలకి దానికి చేసి కొడుకులు అదే కామెంట్ పెడతారు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు అన్న, పోరా పుగ్గా అని కామెంట్ చేసిండు.
ఏమరే రే వచ్చి పెట్టాలి నీ పూగులా, నీ పాగల పూగులా సుల్లి వంగవాడు పెడతా.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు లౌడల స్టార్ అని కామెంట్ చేసిండు.
రే లౌడల స్టార్ కాదు బే, అర్థమవుతుందా? MEDIPALLY STAR. నీకు లౌడల స్టార్ అంటే నీ లౌడ తీసి కోసి నీ నోట్లో పెడతా మాదరచోచ్చు, అర్థమవుతుందా?
ఆయన ఏందన్న కామెంట్ ఇది అన్న? ఇంక ఈడు ఏం కామెంట్ పెట్టింది తెలుసా అన్న? నీ ఫోటోని తీసి నువ్వే గుద్దలో పెట్టుకో.
అట్లుంది లంజోకలు.
ఏందన్నా అసలు ఏందన్న పంచాయతీ ఏంది మళ్ళీ?
నన్ను నన్నే దెంగించుకో అంటాడు, నేను నేనే దెంగాలంట.
మరి ఎవడన్నా వాడు
ఏమో పిచ్చి లంజోకలు ఏమనిపిస్తుంది కొడుకులకి ఏంటంటే మెర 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 అవుతుంది. ఎందుకు డెవలప్ ఉండదు MEDIPALLY STAR, ఎట్లా వీని గుద్దల గెలకాలి, ఎట్లా డౌన్ చేయాలని చెప్పి గుద్దల మెర మెర అంటే సపోర్ట్ ఇచ్చేటోళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు దోస్తులు. నేను తిట్టే మొత్తం బ్యాడ్ కామెంట్స్ వాళ్ళకే. ఇలాంటి బ్యాడ్ కామెంట్లు ఏం చేస్తుంటే నన్ను డౌన్ చేయాలని చెప్పి చూస్తున్నారు. కాకపోతే కేవలం మిమ్మల్ని నవ్వుపోయినీకి నేను చూస్తున్నా నా వ్యూస్ గురించి.
అన్న? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, పైప్తో ఒక వీడియో చేసినావు కదా అన్న, ఆ పైప్ పెట్టుకో అన్న,
పైపు నీ గుద్దలకెళ్ళి పెట్టి నోట్లకెళ్ళి తీస్తా మా కిలో పాలు ఎక్కడ లంజోకలు బే.
అన్న ఒక డైలాగ్ కొట్టన్న, జుప్ జుప్ డైలాగ్.
నమస్తే జుప్ నమస్తే జుప్, మీ జుప్పు గుద్దలు మీ కసు గుద్దలు మొట్ట పట్టుకొని మంచోళ్ళు బాగా పడుకుని దోస్తులు ఫీల్ కావాలి. నేను తిట్టే మొత్తం బ్యాడ్ కామెంట్స్ వాళ్ళకే. అది ఇట్లా కేవలం నవ్వుపీనికే చేస్తున్నా బే. జుప్ జుప్ దెంగు కసు కసు దెంగు అంటున్నారు, ఎట్లా దెంగుతారు చెప్పు?
అరే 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 ఏం కామెంట్ అన్న? అన్న ఆ కప్పని దెంగన్న,
ఇలా అంజుడు గదే ఉంటారు, కప్పని దెంగు ఎలుకని దెంగు, లోకం మీద లేని జంతువులు అన్నీ పెట్టినారు.
కాకిని మింగు.
అన్నీ అవి కాకిని కాకిని దెంగు, కాకి పిల్లని దెంగు, అంతా మనుషులని పెట్టి మనుషులని దెంగుడు అయిపోయింది, పిట్టలు అయిపోయింది.
ఏం కామెంట్లు అన్న అసలు, ఏం కామెంట్లు?
ఇక కొన్ని రోజులైతే వీళ్ళని దెంగు అంటారు. ఇక
ఒక ఆయన కామెంట్ కాకి గుద్దని, కాకిని తీసి గుద్దలో పెట్టుకో.
అదే అంటున్నా కదా, మనుషులని దెంగుడు అయిపోయింది, ఆడవాళ్ళని దెంగుడు, పిట్టలను చిలుకలని. ఇప్పుడు పెట్టే కామెంట్ మమ్మల్ని దెంగాన మేము వంగుతామంటారు ఈ కొడుకులు. అట్లనే ఉంది రాను రానిగా
ఇంకొక ఆయన కామెంట్ హెలికాప్టర్ తీసి గుద్దలో పెట్టుకోవాలని అంటాడు.
గుద్దలో పెట్టుకుంటారు. నీ అయ్యి
అసలు అన్న నువ్వు ఏం చెప్తావు చెప్పు అన్న, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు చెప్పు.
హెలికాప్టర్ నీ అయ్య కొట్టినా నువ్వు కొట్టినా గుద్దలో పెట్టుకుని గుద్దలో పడుతుందా మా కిలోనే? ఈ లంచ కొడుకులకి ఎందుకంటే మెర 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 అవుతుంది. ఎందుకు మంచిగా MEDIPALLY STAR మంచిగా ఫేమస్ అవుతుంది, డెవలప్ అవుతుంది, మంచి వీడియోలు చేస్తుంది. ఎట్లా వీని గుద్దలో గెలకాలి, నోట్లో పెట్టుకోవాలి, వాసన చూడాలి లంచ కొడుకులు వీళ్ళు నాకు కామెంట్లు పెట్టి ఒక్కటని పది అనిపించుకుంటున్నారు. అవసరం ఈ కొడుకులకి?